అందరికీ నమస్కారం. నేను doctor Vivek Kumar Rachakatla, consultant psychiatrist, Neuraina psychiatry hospital, Nizamabad. ఈ మధ్యకాలంలో యువత, మధ్య వయసు వారు చాలా తరచుగా ఎదుర్కొంటున్న సమస్య వ్యసనం. మద్యానికి కానీ, కళ్ళుకి కానీ, సిగరెట్లకు కానీ, ఇంకా ముఖ్యంగా గంజాయి తదితర పదార్థాలకి విపరీతంగా బానిసైపోయి వారి జీవితాలని చాలా నాశనం చేసుకుంటున్నారు. ఇటువంటి లక్షణాలని మనం ఎలా గుర్తించాలి అంటే, విపరీతమైన కోపం, చికాకు రావడము, నిద్ర సరిగ్గా లేకపోవడము, బలాదూరుగా తిరగడము, ఇవన్నీ కాకుండా చదువు, ఉద్యోగం వీటన్నిటిని నిర్లక్ష్యం చేయడము, ఇంట్లో వారిపైన బయట వారిపైన తీవ్రమైన కోపము, వ్యతిరేకత లాంటివి ప్రదర్శించడము, ఇల్లులో ఎవరికీ తెలియకుండా దొంగతనాలు చేయడము, డబ్బుకి ఏమన్నా తస్కరించడము, ఇటువంటివన్నీ కూడా చూస్తుంటాం. సో ఇవన్నీ కూడా ఒక పదార్థానికి బానిసైనట్టు దాని యొక్క లక్షణాలు. ఈ లక్షణాల నుంచి బయటపడడానికి సహాయం, వైద్య సహాయం అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. దీనివల్ల ఆ పదార్థాలని మానేసి మంచి జీవితాన్ని వాళ్ళు గడపడానికి మనం తోడ్పాటు చేసిన వాళ్ళం అవుతాము. దీనికోసం మీరు సైకియాట్రిస్ట్ని సంప్రదిస్తే మీకు వైద్యం అనేది తప్పకుండా అందుతుంది. ధన్యవాదాలు.